Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు నేను మీకు చాలా తక్కువ బడ్జెట్ లో అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ అనేది సేల్ కి తీసుకొచ్చానండి. సో వరంగల్ highway ఇక్కడ నుంచి జస్ట్ మనకి సెవెన్ హండ్రెడ్ మీటర్స్ అంటే వాకబుల్ డిస్టెన్స్ అని కూడా చెప్పవచ్చు. అండ్ uppal మెట్రో స్టేషన్ ఇక్కడ నుంచి జస్ట్ సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో మనకి చాలా మంచి అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అనేటివి సేల్ కి వచ్చాయి. సో డిలే చేయకుండా లోపల వీడియోకి వెళ్దాము. సో ఇక్కడ చూస్తున్నట్లయితే సరౌండింగ్ సరౌండింగ్స్ లో మొత్తం మనకి చుట్టుపక్కల ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. ఇది వన్ ఎకర్ తో కన్స్ట్రక్షన్ చేశారండి ఈ అపార్ట్మెంట్ అనేది మనకి. అండ్ ఇది మొత్తం మనకి H M D A approved layout. And ఇక్కడ కాలనీ చూస్తున్నట్లయితే మనము Sri Ramalayam colony community hall Narapally. ఇప్పుడు మనం ఇక్కడ అపార్ట్మెంట్ చూస్తున్నామండి. So project by K V N constructions and మనకి ఇది వచ్చి మత్స్యగిరి హోమ్స్. ఓవరాల్ గా ఇక్కడ చూస్తున్నట్లయితే ఆర్చ్ ఇచ్చినారు మంచిగా ఎంట్రన్స్ కి. మనకి బయట చూస్తున్నట్లయితే మనకి గార్డెనింగ్ కి స్పేస్ ఇచ్చారంటే మంచిగా చెట్లు వేసుకోనిక ఉంది. అండ్ అక్కడ వరకు మనకి మత్స్యగిరి వాళ్ళది హోమ్స్ అనేది ఆ లాస్ట్ వరకు ఉంది. సో అక్కడ నుంచి కూడా వెళ్ళడానికి ఉంది. అండ్ ఇక్కడ కూడా గేట్ అనేది ఉంది. ఓవరాల్ గా ఎలివేషన్ చూపిస్తున్నా చూడండి. సో మనకి చాలా బిల్డింగ్స్ ఉన్నాయి అండ్ వీళ్ళకి అటాచ్డ్ బ్లాక్స్ అనేటివి ఉన్నాయండి. సో ఒకసారి డిలే చేయకుండా లోపలికి వెళ్దాం. ఎలివేషన్ చూసినట్లయితే చాలా బాగుంది. గ్లాస్ తో మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో ఇది మనకి one acre H M D A approved apartment అండి. hmda నుంచి మనకి అప్రూవ్డ్ వచ్చేసింది. ఇది మనకి పార్కింగ్ ఏరియాకి వచ్చేసాము. అండ్ ఇక్కడ పార్కింగ్ ఏరియా చూస్తున్నట్లయితే మంచిగా స్పేషియస్ గా ఉంది. అండ్ టూ బిహెచ్కే కి మనకి వన్ పార్కింగ్ ఇస్తున్నారు. అండ్ త్రీ బిహెచ్కే వచ్చి మనకి త్రీ పార్కింగ్స్ అనేటివి ఇస్తున్నారు. సో ప్రీవియస్ లో వీళ్ళు చాలా ప్రాజెక్ట్స్ అనేటివి కంప్లీట్ చేశారండి. అండ్ ఇది మనకి అపార్ట్మెంట్ వచ్చి జస్ట్ ఫార్టీ సిక్స్ లాక్స్ లోపలే వస్తుంది టూ బిహెచ్కే. అండ్ మనకి ఏ apartments లో ఇవ్వరు. సెట్ బ్యాక్ వచ్చి మనకి ఇక్కడ అపార్ట్మెంట్ మొత్తం చుట్టుపక్కల సెట్ బ్యాక్ వచ్చి మనకి ట్వంటీ ఫీట్ ఇచ్చారు. సో ఇక్కడ ఇదంతా పార్కింగ్ ఏరియా. అండ్ ఇక్కడ ఎంట్రన్స్ నుంచి ఫ్లాట్ లోపలికి వెళ్ళేంత వరకు మనకి సీసీ కెమెరాస్ అనేటివి పెట్టారు. సో మనకి మొత్తం అపార్ట్మెంట్ లో మనకి టోటల్ గా ఫోర్ లిఫ్ట్స్ అనేటివి అవైలబుల్ లో ఉన్నాయి. సో ఇక్కడ చూస్తున్నట్లయితే పార్కింగ్ ఏరియా చూస్తున్నారు కదా. అండ్ ఇక్కడ మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండ్ మనకి సెక్యూరిటీ రూమ్, సీసీ కెమెరా ఇవన్నీ ఉన్నాయి. సో ఇది మనకి పార్కింగ్ ఏరియా చూపించాను కదా. ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి చిల్డ్రన్స్ ప్లేయింగ్ ఏరియా అండి. అండ్ మనకి సీసీ కెమెరా అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ట్రాన్స్ఫార్మర్, పవర్ బ్యాకప్స్ అండ్ మనకి సెక్యూరిటీ రూమ్ ఎవ్రీథింగ్ అనేది ఈ అపార్ట్మెంట్ లో మనకి ఫెసిలిటీ ఉంది. సో ఇక్కడ ఈవినింగ్ టైమ్ లో మనకి పిల్లల్ని తీసుకొచ్చి మంచిగా ఆడుకోవడానికి ఉందండి. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఆ బ్లాక్ కి ఈ బ్లాక్ కి అటాచ్మెంట్ లో మధ్యలో ఇక్కడ చూడండి స్పేస్ అనేది ఇచ్చారు. సో ఒకసారి పైకి వెళ్ళి మనం ఫ్లాట్ అనేది చూసుకుందాము. సో మొత్తం అపార్ట్మెంట్ మొత్తం ఓవరాల్ గా చూసినట్లయితే సెట్ బ్యాక్ మొత్తం మనకి ట్వంటీ ఫీట్ అనేది వదిలారండి వీళ్ళు. సో ఇక్కడ మొత్తం కవర్ చేస్తున్నాను చూడండి. సో మనకి ఇక్కడ స్టెప్స్ త్రూ ఉంది, మనకి లిఫ్ట్స్ కూడా ఉన్నాయి. సో మనకి ఓవరాల్ గా టోటల్ గా ఫోర్ లిఫ్ట్స్ అనేటివి ఇచ్చారు. సో వీళ్ళు చాలా ప్రాజెక్ట్స్ అనేటివి కంప్లీట్ చేశారండి. అప్రూవ్డ్ hmda లేఅవుట్ ఇది.
సో మనకి వన్ ఎకర్ తో కన్స్ట్రక్షన్ చేస్తే టోటల్ గా five floors, two towers and ninety flats. So flats facing వచ్చి ఈస్ట్ అండ్ వెస్ట్. సో ఇక్కడ సైడ్ చూస్తున్నట్లయితే మనకి ఇంకా బయటికి వెళ్ళడానికి కూడా ఇక్కడ కూడా మనకి అక్కడ సైడ్ కూడా మనకి గేట్ అనేది ఇచ్చారు. సో అక్కడ కూడా చూపిస్తారు చూడండి. సో ఇక్కడ నుంచి మనం ఓవరాల్ గా ఎలివేషన్ చూస్తున్నట్లయితే మనకి నీట్ గా ఇంకా మంచిగా కనిపిస్తుంది. అండ్ వీళ్ళ ప్రాజెక్ట్ లో యాక్చువల్ గా చెప్పాలంటే ఏ అపార్ట్మెంట్ లో ఇవ్వరు, అంత మంచిగా సెట్ బ్యాక్ అనేటివి ఇచ్చారు మనకి వీళ్ళు. అండ్ మనకి వెంటిలేషన్ పర్పస్ కు కూడా మంచిగా అంటే ఫ్లాట్ టు ఫ్లాట్ మంచిగా స్పేస్ అనేది కూడా వదిలారు. సో ఒకసారి ఫ్లాట్ లో వెళ్ళి నేను అది పై నుంచి చూపిస్తాను. అండ్ ఇది రెడీ టు మూవ్ అండి. మనకి మొత్తం వచ్చి ninety flats. So almost eighty flats అనేటివి సోల్డ్ అవుట్ అయినాయి. ఓన్లీ టెన్ ఫ్లాట్స్ అనేటివి ఉన్నాయి. ఒక వీడియోలో నేను స్టార్టింగ్ టూ గేట్స్ చూపిస్తాను కదా, ఇది అనదర్ గేట్. అండ్ ఇక్కడ ఆర్చ్ పెట్టారు. సో ఈ గేట్ నుంచి డైరెక్ట్ మనం సెల్లార్కి వెళ్ళొచ్చు. సో ఇక్కడ చూస్తున్నట్లయితే రోడ్ అవన్నీ కనిపిస్తున్నాయి చూడండి. అండ్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను కమ్యూనిటీ హాల్ డైరెక్ట్ ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ లోనే ఉంది. ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి ఈ గేట్ అంటే సెల్లార్ నుంచి డైరెక్ట్ మనకి గేట్ అనేది ఉంది. సో ఇప్పుడు మనం సెల్లార్ లోకి వెళ్తున్నాం. సో జిమ్ చూపిస్తాను పదండి. ఇప్పుడు చూస్తున్నట్లయితే ఇది సెల్లార్ పార్కింగ్ అండి. అంటే మనకి పైన కూడా ఉంది కదా పార్కింగ్, అండ్ ఇది సెల్లార్ పార్కింగ్. ఇక్కడ కూడా మనకి సీసీటీవీస్ ఎవ్రీథింగ్ ఉంది. సో సెల్లార్ లో మనకి జిమ్ అనేది ఇచ్చారు. సో ఒకసారి జిమ్ లోకి వెళ్ళి చూద్దాం పదండి. సో చూస్తున్నట్లయితే చూడండి, మనకి మంచిగా ఎక్సర్సైజెస్ చేసుకోవడానికి జిమ్ అనేది ఫ్రీగా ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో వస్తుంది. సో మనకి బయట per month five thousand charge చేస్తారు, కానీ ఈ అపార్ట్మెంట్ లో మనం తీసుకున్నామంటే ఫ్లాట్ మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో జిమ్ కూడా వచ్చేస్తుంది. సో ఇక్కడ చూడండి మొత్తం ఎక్విప్మెంట్స్ అనేటివి ఉన్నాయి. సో ఫైనల్ గా మనం కమ్యూనిటీ హాల్ లో ఉన్నాము. సో కమ్యూనిటీ హాల్ లో ఇక్కడ చూస్తున్నట్లయితే మనం ఈజీగా వన్ ట్వంటీ మెంబర్స్ తో ఏమైనా ఫంక్షన్ చేసుకోవచ్చు. సో ఇక్కడ వీళ్ళు మనకి చైర్స్ కూడా ఇచ్చేస్తున్నారండి. అండ్ ఇక్కడ మనకి టూ డోర్స్ అనేటివి ఉన్నాయి. అండ్ చూస్తున్నట్లయితే లైటింగ్స్, ఫ్యాన్స్ మంచిగా ఉంది. కమ్యూనిటీ హాల్ లో మనకి ఇక్కడ చూస్తున్నట్లయితే వాష్రూమ్ కూడా ఇచ్చారు, wash basin and washroom. So ఇప్పుడు మనం లిఫ్ట్ త్రూ పైకి వచ్చేసాము. అండ్ ఇది మనకి ఫోర్త్ ఫ్లోర్. సో ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి ఈ బ్లాక్ నుంచి ఆ బ్లాక్ కి ఇక్కడ మంచిగా మనకి ఇక్కడ కారిడార్ లాగా లైక్ మనకి వెంటిలేషన్ పర్పస్ చాలా మంచిగా స్పేస్ అనేది ఇచ్చారు. సో ఒకసారి డిలే చేయకుండా మనం ఫ్లాట్ లకి వెళ్దాము. అండ్ ఇక్కడ ఫ్లాట్ లకు చెప్పాను కదా నేను, కింద మన పార్కింగ్ ఏరియా నుంచి టిల్ మనం ఫ్లాట్ లో లోపలికి వెళ్ళేంత వరకు మనకి సీసీ కెమెరాస్ అనేటివి ఉన్నాయి. సో అక్కడ చూడండి మనకి సీసీ కెమెరాస్ అనేటివి ఉన్నాయి. సో ఎమర్జెన్సీ కోసం ఇటు సైడ్ మనకి లెఫ్ట్ సైడ్ లో చూస్తున్నట్లయితే ఫైర్ అనేది కూడా ఉందండి. సో ఇది ఎమర్జెన్సీ పర్పస్. అండ్ ఇది మనకి మొత్తం కారిడార్, ఇక్కడ నుంచి ఆ బ్లాక్ కి అటాచ్డ్ కారిడార్ అనేది ఉంది. సో ఇప్పుడు మనం మన ఫ్లాట్ దగ్గరికి వచ్చేసాము. సో ఇక్కడ మనం ఫోర్త్ ఫ్లోర్ లో ఫోర్ not four flat దగ్గర ఉన్నామండి. ఇది టూ బిహెచ్కే ఫ్లాట్. సో లోపల ఎంట్రన్స్ ఎంట్రన్స్ అయ్యాము. సో ఇది మనకి హాల్ హాల్ ఏరియాలో చూస్తున్నట్లయితే ఫాల్ సీలింగ్ వర్క్ అండ్ మంచిగా ఓపెన్ కిచెన్ ఎవ్రీథింగ్ చూడండి చాలా బాగుంది. అండ్ వెంటిలేషన్ పర్పస్ మనకి చాలా హై అంటే పెద్ద విండోస్ అనేటివి ఇచ్చారు. ఇది యూపీవీసీ విండోస్ అండి, స్లైడింగ్ టైప్. అండ్ మనకి మస్కిటోస్ కి కూడా మనకి నెట్ అనేది ఇచ్చారు. సో ఇక్కడ చూస్తున్నట్టయితే చాలా స్పేషియస్ గా ఉంది హాల్ ఏరియా. సో ఇక్కడ మనకి టీవీ పాయింట్ గానీ మనకి మళ్ళీ టూ విండోస్ అనేటివి ఇచ్చారు హాల్లో.
సో చూడండి, మొత్తం చూపిస్తున్నాను, కవర్ చేయండి. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే పైన ఫాల్ సీలింగ్ చూడండి. ఇది మనకి లైక్ డైనింగ్ ఏరియాలో కిందకి తీసుకున్నట్లయితే ఇది మనకి ఫాల్ సీలింగ్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. అంటే హాల్ లో ఒకటి, డైనింగ్ ఏరియాలో ఒకటి, కిచెన్ లో ఒకటి. అండ్ ఎదురుగా చూస్తున్నట్లయితే మనకి వాష్ బేసిన్ ఉంది, సో హ్యాండ్ వాష్ చేసుకోవడానికి. అండ్ ఇక్కడ మనకి విండో ఇచ్చారు. సో ఈ పార్ట్ లో మనం డైనింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకి స్మాల్ గా పూజ రూమ్ అనేది ఇచ్చారు. సో చాలా బాగుందండి పూజ రూమ్. అంటే మనం ఇంటీరియర్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఇక్కడ ఎల్ షేప్ లో కిచెన్ ఇచ్చారు. ట్యాప్స్ వర్క్ అనేది అయిపోయింది. టైల్స్ వర్క్ చూస్తున్నా కూడా చాలా బాగుంది. అండ్ వెంటిలేషన్ పర్పస్ మనకి విండోస్ కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ సెల్ఫ్స్ ఇచ్చారండి, లైక్ ఏమైనా కిచెన్ కి కావాల్సిన సామాన్లు పెట్టుకోవడానికి. అండ్ ఇక్కడ నుంచి కిచెన్ కి అటాచ్డ్ మనకి యూటిలిటీ ఏరియా అనేది ఇచ్చారు. సో ఇది వాష్రూమ్ కాదు, utility area, like washing machine పెట్టుకోవడానికి, ఇక్కడ వస్తువులు పెట్టుకోవడానికి. So like small type of balcony లాగా మనకి వెంటిలేషన్ పర్పస్ అనేది ఇచ్చారు. సో వీళ్ళు మనకి మొత్తం వచ్చి ఫైవ్ ఫ్లోర్స్, టూ టవర్స్ అండి, నైన్టీ ఫ్లాట్స్. అండ్ మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ లో వస్తుంది. సో మనకి మొత్తం వచ్చి two and three B H K available లో ఉన్నాయి, రెడీ టు మూవ్. సో మనకి two B H K and three B H K S F Ts వచ్చి thousand twenty to fifteen seventy S F T, each floor లో ఎయిటీన్ ఫ్లాట్స్. ఇక్కడ మనకి వాష్ బేసిన్ ఆల్రెడీ వాళ్ళు ఇచ్చేసారండి పాయింట్. అండ్ ఇది మనకి కామన్ వాష్రూమ్ హాల్ లో ఇచ్చారు. సో ఇది మనకి వెస్టర్న్ వాష్రూమ్. వెస్టర్న్ వాష్రూమ్ లో మనకి ట్యాప్ వర్క్స్ మొత్తం షవర్ ఎవ్రీథింగ్ పెట్టేశారండి. మనకి టైల్స్ వర్క్ చూస్తున్నట్లయితే నీట్ గా మంచిగా కలర్ కాంబినేషన్ తో పెట్టారు. సో ఇప్పుడు మనం ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ లోకి వెళ్దాము. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో మనకి కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారండి. Two B H K and three B H K available ఉంది. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ లో ఉంది. సో ఇక్కడ మనకి పైన చూస్తే fall ceiling work, master bedroom లో వెంటిలేషన్ అయితే చాలా బాగా ఇచ్చారు. విత్ అటాచ్డ్ వాష్రూమ్ సెల్ఫ్స్ కూడా ఇచ్చారండి. పైన ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చాలా మంచిగా చేశారు. అండ్ ఇక్కడ మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో బెడ్రూమ్ చూస్తున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉందండి. సో మనకి ఎగ్జాక్ట్లీ ఇక్కడ వచ్చి మనకి అమ్యూనిటీస్ లో వచ్చి మనకి community hall, open gym, power backup, security, C C camera, kids play play area ఇవన్నీ కవర్ అవుతున్నాయి. అండ్ మనకి ఇక్కడ నుంచి Vijayaratna C B S E school, Rotterdam international school, so just ఇక్కడ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో ఉన్నాయి. Pocharam Infosys just two kilometers and Anurag university two kilometers. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ కవర్ చేద్దాం. మనం చిల్డ్రన్ బెడ్రూమ్ లోకి వచ్చేసామండి. సో వీళ్ళు మొత్తం మనకి రెడ్ బ్రిక్స్ తో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి ఎంత బాగుంది. లైటింగ్ ఫిక్స్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ప్రెసెంట్ అయితే లైటింగ్ లేకుండానే వీడియో చేస్తున్నాను. సో చాలా మనకి వెంటిలేషన్ అయితే ఉంది. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది. మనకి సెల్ఫ్స్ చూసుకున్నట్లయితే చాలా మంచిగా బట్టలు పెట్టుకోవడానికి స్మాల్ స్మాల్ గా సెల్ఫ్స్ మంచిగా క్యూట్ గా పెట్టారు. అండ్ వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారు. వీళ్ళకి అటాచ్డ్ బాల్కనీ అనేది కూడా ఇచ్చారు. సో మనకి మొత్తం క్వాలిటీ కన్స్ట్రక్షన్ అనేది చేశారండి. డోర్స్ గానీ ట్యాప్ వర్క్ గానీ ఎవ్రీథింగ్ మనకి క్వాలిటీతో ఇచ్చారు. సో ఇక్కడ నుంచి చూస్తున్నట్లయితే మనకి మొత్తం అపార్ట్మెంట్ సరౌండింగ్స్ మొత్తం కనిపిస్తున్నాయి. ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫ్యామిలీస్ వచ్చి ఉన్నారండి. మిగతా వాళ్ళు కూడా వస్తున్నారు. జస్ట్ మనకి టెన్ ఫ్లాట్స్ అనేటివి సేల్ కి వచ్చాయి. సో డిలే చేయకుండా ఒకసారి ఈ ప్రాపర్టీ మీ సొంతం చేసుకోవాలనుకుంటున్నట్లయితే దయచేసి ప్రాజెక్ట్ కి విజిట్ అవ్వండి. అండ్ డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాం కాబట్టి డైరెక్ట్ ఓనర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మనకి మొత్తం ఫిఫ్టీ ఫ్యామిలీస్ వచ్చి ఉన్నారని చెప్పాను కదా. అండ్ మనకి Pocharam Infosys two kilometres, Uppal metro station just seven kilometres. ఒకసారి పైకి వెళ్ళి టెర్రస్ చూద్దాం పదండి. ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాము. సో మీరు కనుక ఏమైనా ఫంక్షన్ చేయాలనుకుంటే ఫంక్షన్ హాల్ బుక్ చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే అంత పెద్ద మనకి టెర్రస్ అనేటిది ఇచ్చారు. సో మంచిగా మనం ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ని ఇన్వైట్ చేసుకొని మనం ఫంక్షన్ అనేది ఇక్కడే చేసుకోవచ్చు. అండ్ అక్కడ చూస్తున్నట్లయితే మనకి వరంగల్ highway కనిపిస్తుంది చూడండి, just walkable distance. And overall గా లొకేషన్ చూస్తున్నట్లయితే ఇండిపెండెంట్ హౌసెస్ అవన్నీ ఉన్నాయి. అండ్ టెర్రస్ మీద ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి రెయిన్ వాటర్ కింద పడకుండా మంచిగా కవర్ అనేది చేశారు. అండ్ ఇక్కడ ఫ్లోరింగ్ చూస్తున్నట్లయితే ఒక్క చుక్క వాటర్ అనేది లేదండి. సో చాలా మంచిగా ఫ్లోరింగ్ వర్క్ అనేది చేశారు. క్వాలిటీకి అసలు ఎక్కడ తగ్గలేదు. అండ్ చాలా తక్కువ బడ్జెట్ కి మనకి ప్రాపర్టీ అనేది ఇస్తున్నారు. సో ప్రైస్ తెలిస్తే మాత్రం అవాక్ అవుతారు, ఎందుకంటే అంత తక్కువ బడ్జెట్ కి మనకి ఫ్లాట్ అనేది వస్తుంది. ఎవరైనా కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ లో బిలో ఫిఫ్టీ లాక్స్ లో అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్లయితే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఒకవేళ మీరు కొనలేకపోయినా వేరే వాళ్ళకైనా యూజ్ అవుతుంది. So me friends and family members కి. సో ప్రైస్ వచ్చి మనకి ఓనర్ గారు వచ్చి four thousand six hundred per S F T అంటున్నారు. Thousand twenty to fifteen seventy S F T available ఉన్నాయి. మనకి only two B H K and three B H K flats అనేటివి అవైలబుల్ లో ఉన్నాయి. సో మనకి డైరెక్ట్ బిల్డర్ నెంబర్, అదే ఓనర్ నెంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాం కాబట్టి డైరెక్ట్ మీరు ఓనర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. మనకి ఎమ్యూనిటీ చార్జెస్ అనేటివి ఎక్స్ట్రా ఉన్నాయండి. సో ఆ డీటెయిల్స్ కావాలనుకుంటే డైరెక్ట్ నెంబర్ అనేది ఓనర్ మీరు ఓనర్ కి కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రమోషన్స్ చేసినందుకు నా నెంబర్ కూడా కింద డిస్ప్లే చేస్తారు, మీరు నాకు కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, చాలా మంచి ప్రాపర్టీ, ఛాన్స్ ప్రాపర్టీ అని కూడా చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.